ఫోర్ కార్నర్స్ అంటే I mean ఇది దీనికి ఈ యొక్క ఫ్లాట్కు సౌత్ వెస్ట్ కార్నర్ ఫ్లాట్ అంటారు. ఇది south west south west corner అంటే సౌత్ దక్షిణం రోడ్ ఉంటుంది, వెస్ట్ అంటే పడమర రోడ్ ఉంటుంది. పడమర రోడ్డు, దక్షిణము రోడ్డు ఉన్నటువంటి ఇల్లు అన్నమాట ఇది. ఇది ప్లేసే కావచ్చు, లేకపోతే ఇల్లే కావచ్చు, ఫ్లాటే కానీ ప్లాటే కానీ ఉంటుంది. సో దీని ఫలితాలు ఎలా ఉంటాయి? సో ప్రతిదీ కూడా మంచిదేనండి. సో ఎంత మంచి వ్యక్తికైనా కొన్ని అవలక్షణాలు చిన్న చిన్న ఉంటాయి అన్నట్టు దీనికి కూడా చిన్న చిన్న లోపాలు ఉంటాయి. సో ఆ లోపాలను చూసి బెంబేలెత్తిపోవాల్సిన అవసరం లేదు, వాటిని కూడా సవరించుకోవచ్చు. కాకపోతే అవేర్నెస్, అవగాహన కల్పించడానికి మాత్రమే ఈ వీడియో చేస్తున్నాను తప్ప నేను మిమ్మల్ని భయపెట్టడానికి ఈ వీడియోలు చేయడం లేదు. కేవలం అవగాహన కోసం మాత్రమే సౌత్ వెస్ట్ కార్నర్ వీడియో చేస్తున్నాను. ఈ దీంట్లో ఉన్న లక్షణాలు మీకుంటే ఆ ఇంటికి ఆ లక్షణాలు ఉన్నట్టు. ఒకవేళ అనిపిస్తే సవరణ చేసుకోండి. సో అనిపించకపోతే సవరణ చేసుకోవాల్సిన అవసరం లేదు, ఈ వీడియోను పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఉంటే ఎలాంటి లక్షణాలు ఉంటాయో మీరు చూడండి. ఇప్పుడు చూడండి, సౌత్ కదండి ఇది ఇది సౌత్. ఈ ఈ వెస్ట్ రోడ్ ఇలా వెళ్ళిపోయింది, సౌత్ రోడ్ ఇలా వెళ్ళిపోయింది, వెస్ట్ రోడ్ ఇలా వెళ్ళిపోయిందండి. ఇటు నుంచి వస్తున్న వ్యక్తులు ఇట టర్నింగ్లో పడ్డప్పుడు చూడండి, ఇక్కడ వీరి చూపులు పడే అవకాశం ఉంటుంది. ఇక్కడ చూపులు అంటే ఇది ఏమవుతుందంటే దక్షిణ నైరుతికి సంబంధించిన డ్యామేజ్ అవుతుంది, దక్షిణ నైరుతిని హిట్ అవుతుంది.